హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులు, అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇప్పటివరకే ఏడు వేల రూపాయల నిధులు ఇటు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకు ఈ ఏడు వేలు రిలీజ్ చేసినప్పటికీ ఎవరి ఖాతాలలో ఈ అన్నదాత సుఖీభవ అటు పిఎం కిసాన్ నిధి పథకం కింద రెండు పథకాలు కలుపుకొని ఏడు వేల రూపాయల నిధులు మనకి జమ కాలేదో వారందరూ చేయవలసిన ఒక రెండు కీలకమైన సెట్టింగ్స్ అనేది ఉన్నాయి. అటువంటి అప్డేట్స్ అనేది మీరు రైతు సేవా కేంద్రంకి వెళ్ళి చేసుకుంటేనే మాత్రమే మీకు రావాల్సిన ఈ ఏడు వేల రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వాలు రెండు, కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ డబ్బులను అయితే జమ చేయనుంది. ఇక మొదటిగా ఆ అప్డేట్స్ అనేది ఏం అప్డేట్స్ చేసుకుంటే ఈరోజు మీకు ఈ ఏడు వేల రూపాయలు జమ అవుతాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా చాలామంది మాకు పిఎం కిసాన్ నిధి డబ్బులు పడ్డాయి, మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు జమ కాలేదు, లేదంటే ఐదు వేల రూపాయలు మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి జమ అయ్యాయి కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే మాకు ఇంకానైతే ఈ డబ్బులను అయితే విడుదల చేయలేదు, రెండు వేల రూపాయలు డబ్బులు జమ కాలేదని ఇటువంటి కారణాలతో చాలామంది మనకైతే ఆ డబ్బులను అయితే జమ కాలేదని అడగడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల కేటగిరీ కలిగినటువంటి రైతన్నల కేటగిరీ ఖాతాలలో ఏడు వేల రూపాయలు జమ అవుతున్నాయి ఆ తెలుసుకుందాము. కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులకు మనకి రెండో సీజన్లో ఆ రెండో విడతలో పద్నాలుగు వేల రూపాయలను అయితే రిలీజ్ చే చేయనున్నారు. ఇక ఆ పద్నాలుగు వేల రూపాయలు కౌలు రైతులు, వివిధ రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ డబ్బులు ఎప్పటి నుంచో జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని ఏమాత్రం అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని చాలామంది అయితే లైక్ చేయలేదు కాబట్టి చెప్తున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అర్హత కలిగినటువంటి రైతన్నల ఖాతాలలో ఏడు వేల రూపాయల నిధులు మనకి అన్నదాత సుఖీభవ పథకం కింద మనకి ఆగస్టు రెండో తారీఖు నుంచి అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై తొమ్మిది లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఐదు వేల రూపాయలు దాదాపు ఆరు మనకైతే ఐదు వేల రూపాయల నిధులు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల నిధులను రిలీజ్ చేస్తూ ఈ ఐదు వేల రూపాయల నిధులను వారి ఖాతాలలోనైతే జమ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే రైతన్నల ఖాతాలలో మనకి ఈ ఐదు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి జమ కాలేదో వారందరూ దృష్టిలో పెట్టుకొని రైతు సహాయక కేంద్రాలకు వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు ఎటువంటి లోటుపాట్లు ఉన్నాయో, ఎటువంటి ఎర్రర్స్ అనేది వచ్చాయో వాటిని అనేది వారు తీసివేసి మీ ఖాతాను అనేది అప్డేట్ చేస్తారు. సో తప్పకుండా మీరైతే దగ్గరలో ఉన్నటువంటి సర్వీస్ సెంటర్ లేదంటే మీ సేవ లేదంటే మనకి మీ ఫోన్లో ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద మీరైతే వెబ్సైట్లోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ లేదంటే ఈకేవైసీ అప్డేట్స్ అనేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేదంటే వెబ్ వెబ్లాంగ్లో అప్లోడ్ అనేది చేయడం లేదంటే అటువంటి కారణాలతో మీకైతే ఈ డబ్బులు అనేది పడ పడలేవని అయితే తెలుసుకోవచ్చు. ఇక మీరైతే నెట్ సెంటర్, సర్వీస్ సెంటర్లో ఏదో ఒక సెంటర్లోకి వెళ్ళి మీరైతే గ్రీవెన్స్ పెట్టుకుంటే మళ్ళీ మీకు ఈ డబ్బులు ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయల నిధులను ఇక రిలీజ్ చేయడానికి మనకి చాలానైతే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈరోజు ఎవరి బ్యాంక్ ఖాతాకైతే ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా వెబ్లాంగ్లో మనకైతే ఉండడం, ఐడెంటిటీ వెరిఫికేషన్, అదేవిధంగా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికి మాత్రమే ఈరోజు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అనేవి చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మాత్రమే వారి ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది అధికారులు. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.